చాలామంది అసలు శ్రద్ధ పెట్టలేదనుకుంటా. వాళ్ళేమనుకుంటారంటే అందం అంటే మహా అయితే సూర్యోదయం, సూర్యాస్తమయం, ఆ మనిషి నడిచే తీరే అందంగా ఉంటుంది. అంటే జామెట్రీ పరంగా అన్నీ ఓ పద్ధతిలో కుదిరాయి. ఈ విశ్వమంతా జామెట్రీ యొక్క పరిపూర్ణతే. నేనొక వ్యక్తిని చూసినప్పుడు మొదట వాళ్ళ జామెట్రీని తల నుంచి కాలిదాకా పరిశీలిస్తాను.
నేను ఒక చాలా ప్రాథమికమైన ప్రశ్నతో, సులువైన ప్రశ్నతో మొదలెడదామనుకున్నా. ఇది నన్ను తరచూ కవిత్వ పఠనాల్లో, కవిత్వ వర్క్షాప్లలో అడిగే ప్రశ్న. కవిత్వం నేను ప్రధానంగా చేసేది కాబట్టి. అయితే ప్రశ్న ఏంటంటే, ఒక మంచి కవిత అంటే ఏంటి? దానికి సమాధానం గనక ఒకవేళ కవిత అనేది ఒక రకమైన మాటల రూపకల్పన లేదా మాటల నృత్య రూపకమైతే, రూపకల్పన అంటే ఏంటి? ఆ భావనలో అందం అంతర్లీనంగా ఉంటుందా? ఒకవేళ ఉంటే అందం అంటే ఏంటి?
అది యంత్రమైనా, లేదా చీమైనా, లేదా మిడతైనా, లేదా మనిషైనా, లేదా బట్టలైనా, ఏదైనా, లేదా భవనమైనా అది సరిగ్గా అమరి అతి తక్కువ ఘర్షణతో ఉంటే చూడగలిగే కళ్ళున్న వాళ్లకు అది ఎప్పుడూ చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఎంతమంది గమనిస్తారో నాకు తెలీదు. నా చిన్నప్పటినుంచి నేను చాలా సమయం గడిపా అన్ని రకాల కీటకాలపై శ్రద్ధ పెడుతూ. <laughs> నేను గమనించిందేమిటంటే ఈ భూమి మీద కీటకాలు అత్యంత అద్భుతంగా రూపుదిద్దుకున్న జీవులు. అలాగే అన్ని రకాలుగా వాటిని చూస్తే రంగుల పరంగా, జామెట్రీ పరంగా, అవి చేయగల వివిధ పనుల పరంగా అవి ఎంతో అద్భుతంగా రూపుదిద్దుకున్నాయి. అయితే నేను మీరు అందంగా ఉన్నారన్నప్పుడు మిమ్మల్ని ఓ కీటకం అంటున్నానని అనుకోకండి. నా ఉద్దేశం అది కాదు. నేననేది వివిధ జీవులు మనకు రెండు కాళ్ళుంటే వేరే వాటికి నాలుగు కాళ్ళుంటాయి, ఇంకో వాటికి ఆరు, ఎనిమిది, పన్నెండు, ఎన్నైతే అన్ని. కానీ ప్రకృతి ఇంకా పరిణామం అందం ఏమిటంటే ఆ రూపకల్పన పరిపూర్ణం చేయబడింది. చాలామంది శ్రద్ధ పెట్టలేదనుకుంటా. వాళ్ళు ఏమనుకుంటారంటే అందమంటే మహా అయితే సూర్యోదయం లేదా సూర్యాస్తమయం. చిన్న చిన్న విషయాలు కూడా చాలా అందంగా చేయబడ్డాయి, ఎందుకంటే అవి అతి తక్కువ ఘర్షణతో పనిచేయడం నేర్చుకున్నాయి. మీరు చూస్తే, అంటే కార్యకలాపాలన్నీ చూస్తే, కార్యకలాపాలన్నీ కొలిస్తే, ఉదాహరణకు ఒక కీటకం అది తీసుకునే క్యాలరీలకి ఎంత పనిచేస్తుందో చూస్తే
For how many calories that he consumes.
స్పష్టంగా అది జామెట్రీ పరంగా పరిపూర్ణంగా ఉంది, అతి తక్కువ ఘర్షణ.
అందుకే చక్కగా నిర్మించబడింది. ఏదైనా నన్ను ఎప్పుడూ ఉత్తేజపరిచింది అదొక యంత్రమైనా, భవనమైనా, కీటకమైనా, జంతువైనా లేదా మనిషైనా. మీరు మాట్లాడుతున్నది మనుషుల అందం గురించైతే, ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ అందంగానే ఉంటారు. ముక్కు లేదా గడ్డం ఆకారం ఎలా ఉన్నా వాళ్లను సంతోషంగా ఉన్నప్పుడు చూస్తే వాళ్ళెప్పుడూ అందంగానే ఉంటారు. అత్యుత్తమం అనుకునేటువంటి ముక్కు లేదా గడ్డం ఉన్నా వాళ్ళు బాగాలేని స్థితిలో వాళ్లను చూస్తే అందంగా కనిపించరు. కాబట్టి మీరు సజీవత్వంతో ఉత్సాహంగా ఉంటే మీరు అందంగా కనిపిస్తారు. ముఖంలో అంటున్నా. శరీరాన్ని అందంగా ఉంచుకోవడానికి కొంచెం కృషి చేయాల్సి వస్తుంది. చాలామంది ఈ గ్రహం ఆకారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. లేదు, నేను ఎగతాళిగా చెప్పడం లేదు. నేనంటున్నది అంటే ప్రపంచాన్ని చూస్తే, ముఖ్యంగా భారత్ బయట తిరిగినప్పుడు, భారత్లో కూడా పల్లెల్లో అంతగా లేదు, నగరాల్లోకెళ్తే.
When
నేను స్కూల్లో చదువుకునేటప్పుడు లావుగా ఉన్న పిల్లలు ఇద్దరే ఉండేవాళ్ళు. ఇద్దరే. మేమంతా ఎప్పుడూ తెలుసా వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళని అనుకునేవాళ్ళం. ఎందుకంటే మేమంతా బక్కపల్చగా ఉండేవాళ్ళం. ఎందుకంటే అన్ని ఆటలు చేయడానికి అన్ని పనులు ఉండేవి. కానీ ఈరోజు స్కూల్ బస్సు దిగే పిల్లల్ని చూస్తే దాదాపు నలభై యాభై శాతం మంది ఇలా ఉన్నారు. బహుశా ఇది పరిణామంలో భాగమేమో, ఇలా గ్రహంలా మారాలనుకోవడం అనేది.
so,
అంటే లావుగా ఉన్న వ్యక్తి అందంగా ఉండడా? చూడండి, ఆ విధంగా చూడాలనుకుంటే అది మీరు చూసే విధానం. మీరు దేన్నైనా అందంగా చూడొచ్చు. మీరొక స్థితిలో ఉంటే అన్నీ అందంగా కనిపిస్తాయి, అది వేరు. కానీ మనం మాట్లాడుతున్నది భౌతిక యాంత్రిక అందం గురించి అనుకుంటా. దానర్థం ప్రధానంగా జామెట్రీ పరంగా కొంత పరిపూర్ణత ఉంది. అన్నీ అతి తక్కువ ఘర్షణతో పనిచేసేలా అకస్మాత్తుగా ఆ మనిషి నడిచే తీరే అందంగా ఉంటుంది.
because
ఎందుకంటే అక్కడ ఈడ్చుకుంటూ నడవడం ఉండదు. అది ఒక మనిషికి లేదా జంతువుకు లేదా యంత్రానికి అన్నింటికీ వర్తిస్తుంది. అంటే జామెట్రీ పరంగా అన్నీ ఒక పద్ధతిలో కుదిరాయి. నిజానికి ఈ విశ్వమంతా కేవలం జామెట్రీ పరిపూర్ణత వల్లే నడుస్తోంది. ఆ గుమ్మటం నిలబడి ఉన్నది జామెట్రీ పరిపూర్ణత వల్లనే, ఆ పదార్థం బలం వల్ల కాదు. మేమిక్కడ కట్టిన భవనాలన్నీ మేమెప్పుడూ అవి జామెట్రీ పరంగా పరిపూర్ణంగా ఉండేలా చూస్తాం. దాంతో మేం వాడే పదార్థం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మా సమస్య ఎప్పుడూ బడ్జెట్. జనాలు ఇంత పెద్ద భవనం ఇలాంటి దూలాలతో కూలిపోతుంది అంటారు.
అది కోల్దు, ఎందుకంటే జామెట్రీ పరంగా అది చూసుకోబడింది. కాబట్టి పరిణామ ప్రక్రియ ఎప్పుడూ జామెట్రీపై ధ్యాస పెట్టింది. ఈ విశ్వమంతా జామెట్రీ యొక్క పరిపూర్ణతే. గ్రహం తన దారికి ఎందుకు అతుక్కునుందంటే అదొక రకమైన జామెట్రీ పరిపూర్ణతని సాధించింది. కొంచెం దారి తప్పినా మళ్ళీ వెనక్కి రాదు. ఇది ఈ గ్రహంతోనే కాదు, ఇది మొత్తం విశ్వంతోనూ నిజం. కాబట్టి నా మనసులో ఇదెప్పుడూ ఇలాగే ఉంటుంది. నేనొక చెట్టును చూసినా, మేఘాన్ని చూసినా, ఒక వ్యక్తిని చూసినా, లేదా దేన్ని చూసినా నేను గమనించేది జామెట్రీనే. మొదట నేను వాళ్ళ జామెట్రీని తల నుంచి కాలిదాకా పరిశీలిస్తా, ఆ తర్వాతే మిగతా అన్నీ. ఎందుకంటే జామెట్రీ పరంగా అది సరిగ్గా ఉండాలి, అప్పుడే అది నిలబడుతుంది. లేకపోతే దాని ఆయుర్దాయమే తగ్గిపోతుంది. అది భవనం కావచ్చు, జంతువు కావచ్చు, జీవి కావచ్చు, లేదా ఏదైనా కావచ్చు. ఈ విశ్వంలో ఏ రూపమైనా అది ఒక రకమైన జామెట్రీ సామరస్యాన్ని కనుగొనకపోతే అప్పుడు అది దాని కాలానికన్నా ముందే పోతుంది. మొత్తం యోగ వ్యవస్థ అంతా అదే, మీ శరీరాన్ని విశ్వ జామెట్రీకి సమలేఖనం చేయడం. దాంతో ఇక్కడ కూర్చున్నప్పుడు మీరిక్కడ రెండు రోజులు కూర్చున్నా అది సమస్యవదు, ఎందుకంటే శరీర జామెట్రీని అర్థం చేసుకున్నారు.